Hey everyone, welcome back to our channel Swapna Raj Vlogs. Starting ఇంటి బయట నుంచే మొదలుపెట్టా అనమాట. సో ఇది వచ్చేసి ట్రావెల్ వ్లాగ్, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు. మేము ఇండియా వెళ్తున్నాము. సో ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. అయాన్ష్కి 3 వీక్స్ హాలిడేస్ ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడైనా కానీ ఐదర్ నేను లేదంటే మా హస్బెండ్ ఎవరో ఒకరం లీవ్ పెట్టుకోవాలి, లేదంటే అయాన్ష్ని మేనేజ్ చేయలేకపోతున్నాం అనమాట. అంటే తను ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉండి టేక్ కేర్ చేయాలి కదా. సో నాది వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కానీ తను ఉంటే నేను వర్క్ చేయలేకపోతున్నాను. సో అందుకని చెప్పేసి మేము ఇండియాకి అయితే ట్రావెల్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఓన్లీ ఫర్ 3 వీక్స్ అనమాట. చాలా అంటే చాలా షార్ట్ టైంకి వెళ్తున్నాము. సో మేమైతే స్టార్ట్ అయిపోయి స్టుట్గార్ట్కి అయితే వచ్చేసాము. స్టుట్గార్ట్లో కొంచెం బేకరీకి వెళ్ళేసి లైట్గా బ్రెడ్ అలా తినేసామన్నమాట. బ్రెడ్ అంటే బ్రెడ్ కాదు, క్రోసాన్స్ అలాగా తినేసి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మేము ఈసారి ఏంటంటే కొంచెం ఎర్లీగానే వెళ్ళి అక్కడ ఉందాము అని చెప్పి అనుకున్నాము. సో ఆఫ్టర్నూన్ అలా స్టార్ట్ అయ్యామన్నమాట. మాకైతే ఫ్లైట్ వచ్చేసి ఈవినింగ్ నైట్ 8 o'clockకి. బట్ మేము ఈవినింగ్ కల్లా వెళ్ళిపోతే అక్కడ కొంచెం అంటే మాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత సెల్ఫ్ చెక్ ఇన్ చేసుకోవాలి అని చెప్పారు. వాళ్ళు చెప్పింది కరెక్టే అయిందనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనమే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా జర్మనీలో ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో కొన్ని ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు only self check in allow చేస్తున్నారనమాట. అది బిజినెస్ క్లాస్ అలాగైతే వాళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళే చేస్తారు. బట్ ఎకానమీకి మాత్రం మనమే చేసుకోవాలన్నమాట. సో మేము ఎకానమీ బుక్ చేసుకున్నాము, అందుకని చెప్పేసి ఇక్కడ మేమే చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇది ఒక్కటే కాదు, ఇంకా కొన్ని ఫ్యూ ఎయిర్లైన్స్ కూడా ఉన్నాయి. సో నేనైతే అది ఎగ్జాక్ట్గా చూడలేదన్నమాట ఏ ఏ ఎయిర్లైన్స్ ఇలాగా అని చెప్పేసి. మేము ఈసారి ఎయిర్ ఇండియాలో వెళ్తున్నాము. దానికి మాత్రం కంపల్సరీ ఇలా చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకే అట్లీస్ట్ మనం కొంచెం ముందు వెళ్ళి మనం చేసుకున్న తర్వాత ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండొచ్చు కదా. సో ఆ టైంకి ఆన్ టైంకి వెళ్ళి హడావిడి పడే బదులు అని చెప్పేసి కొంచెం ముందైతే వెళ్ళాము. ఇప్పుడనే కాదు, ఎవ్రీ టైం జనరల్గా మనం ఇంటర్నేషనల్ ట్రావెల్ ఏది ఉన్నా కానీ 3 అవర్స్ ముందు ఎయిర్పోర్ట్లో ఉండాలని చెప్తారు. మేము రెగ్యులర్గా అలాగే వెళ్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అలా సిస్టమ్స్ అయితే పెట్టారనమాట. ఫస్ట్ మనం మన చెక్ ఇన్ చేసేసి డీటెయిల్స్ అదంతా చూసుకున్న తర్వాత అంతా కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ వెళ్ళి లగేజ్ పెట్టేసేయడమే అనమాట. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. సో అంతా అయిపోయింది, సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ కొంచెం మనకు అక్కడ స్పేస్ ఉంటుంది కదా, అలా రెస్ట్ తీసుకోవడానికి అలా కూర్చున్నాం అనమాట. అయాన్ష్ అయితే ఫుల్ కబుర్లు చెప్తా ఉన్నాడు. ఇంట్లో వాళ్ళతో కాల్ చేసి మాట్లాడుతున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ కొద్దిసేపట్లో ఫ్లైట్ ఉంది అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 5.5 ఇయర్స్ నుంచి జర్మనీలో ఉంటున్నాం అనమాట. ఫస్ట్ టైం ఇలా అంటే వెలుతురుగా లైటింగ్ ఉన్నప్పుడు నేను ఫ్లైట్ ఎక్కడం అండ్ బయట చూడడం అది జర్మనీలో. ఎందుకంటే ఎయిదర్ మాది నైట్ ఫ్లైట్ అవుతది. అండ్ మేము జనరల్‌గా ఇండియా ఎప్పుడు ట్రావెల్ చేసినా గానీ డిసెంబర్, జనవరి ఆ టైంలోనే ట్రావెల్ చేస్తామనమాట. సో, అప్పుడేంటంటే వింటర్‌లో మనకి మొత్తం చీకటి పడిపోతది కదా! 4, 4:30కే చీకటి పడిపోతది. ఇలా చూసే ఛాన్స్ కూడా ఉండదనమాట. ఈసారి ఏంటంటే సమ్మర్‌లో వెళ్తున్నాం కాబట్టి అంత ఫుల్ లైటింగ్ అంత కొత్తగా అనిపించింది. బట్ ఆల్రెడీ ఆగస్ట్‌లో ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి మాకేంటంటే చాలా అంటే లైటింగ్ అనేది తగ్గిపోతూనే ఉందనమాట. అప్పుడు అరౌండ్ 8 అలా అయినట్టుంది. సో, మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. బట్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ అయితే ఈ మనకి ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది కదా! అసలు ఒక్కటి కూడా పని చేయట్లేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా పని చేయట్లేదు. మీరు చూస్తున్న స్క్రీన్ ఏదైతే ఉందో ఇంకా త్రూ ఔట్ జర్నీ ఇంకా అదే స్క్రీన్ అనమాట. అసలు ఎంటర్‌టైన్‌మెంట్ అనేదే లేదు. సో, ఇక్కడ ఏంటంటే మనకి లగేజ్ మనం ఏదైతే క్యారీ చేస్తామో, సో, అది ఎలా ఫ్లైట్‌లోకి వాళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చి ట్రాన్స్‌ఫర్ చేస్తారు అనేదైతే ఇక్కడ జస్ట్ క్లిప్‌లో యాడ్ చేశా అనమాట. నేను అంతకుముందు నా ట్రావెల్ వీడియోస్ మీరు చాలానే చూసారు. అందుకని చెప్పేసి నేను అన్నీ కూడా లైక్ ట్రావెల్‌కి సంబంధించిందే మెన్షన్ చేయట్లేదు. బట్ ఈసారి మేము అయాన్ష్‌తో వెళ్ళాం కాబట్టి అసలు ఏమేం జాగ్రత్తలు తీసుకున్నాము, ఎలా ట్రావెల్ చేసాము అవన్నీ కూడా నేను చెప్తా అనమాట. అయాన్ష్‌కి మేము ట్రావెల్ చేసే టైంకి తన బర్త్‌డే అయ్యి ఎగ్జాక్ట్‌గా 1 వీక్ అయింది అంతే అనమాట. సో, సెకండ్ బర్త్‌డే అయ్యి 2 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని అయితే వెళ్తున్నాము. సో, మేమేంటంటే ఇలా మనకి పిల్లో కైండ్ దొరుకుతాయి అన్నమాట. సో, నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను అనమాట. టెమో అనే యాప్‌లో తీసుకున్నాను. దీన్ని ఏంటంటే ఇలా సెల్ఫ్‌గానే ఎయిర్ ఫిల్ చేసేయచ్చు. కొన్ని ఏంటంటే మనం వేరే ఏదైనా ఎయిర్ ఫిల్ చేయడానికి తీసుకెళ్ళాలన్నమాట. మేము అది తీసుకెళ్ళడం వల్ల చాలా అంటే చాలా హెల్ప్ అయింది. అది క్యారీ చేసాం కదా! సో, అదంతా ఎయిర్ ఫిల్ చేసేసి అయాన్ష్ సీట్ ముందు పెట్టేసామన్నమాట. మనకి సీట్కి సీట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా! సో, అక్కడ లెగ్ స్పేస్ ఏదైతే ఉందో అక్కడ పెట్టేసాము. సో, దానివల్ల ఏంటంటే తను ఫ్రీగా పడుకోవడానికి, కాళ్ళు పెట్టుకొని పడుకోవడానికైతే ఫ్రీగా ఉండింది. యాక్చువల్‌గా ఇప్పుడు మధ్యలో ఉండింది కదా! తర్వాత మేమైతే దాన్ని ఎడ్జ్‌కి మూవ్ చేసాము. సో, మేము అటు ఇటు తిరగాలన్నా కానీ ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు చూస్తున్నారు కదా! స్క్రీన్ అయితే అస్సలు పనిచేయట్లేదు అనమాట. జనరల్‌గా ఏంటంటే పిల్లలతో లేకుండా నైట్ జర్నీ కాకుండా పగలెళ్ళే వాళ్ళకైతే పిచ్చెక్కిపోద్దనమాట. అసలు ఏమీ లేకపోతే. అయాన్ష్‌కి నేను ఇలా తనకిష్టమైన టాయ్స్ అయితే కొన్ని క్యారీ చేశాను అనమాట. కేవలం వాటితోనే అసలు ఎంతసేపు ఆడుకున్నాడంటే జస్ట్ ఆ ఒక్క టాయ్‌తో ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ పైన ఆడుకున్నాడనమాట. అది పట్టుకొని జస్ట్ సీట్స్ మీద అలా పెట్టి ఇలా పెట్టి ఆడుతూ ఉన్నాడనమాట.
చాలా అంటే చాలా సేపు ఆడాడు. తర్వాత ఇంకా అలిసిపోయాడనమాట. తనకి నిద్రొస్తుంది. బట్ కాకపోతే నేనేంటంటే ఇంకా అయాన్ష్‌కి బాటిల్ ఫీడింగ్‌లోనే ఉన్నాడనమాట. సో, మిల్క్ కూడా క్యారీ చేస్తా ఉంటాను. కొంచెం ఇబ్బంది అవ్వకుండా ఉంటది. అండ్ ఇలా ట్రావెల్ టైమ్‌లో ఏంటంటే వాళ్ళకి ఇష్టమైనవి ఇస్తే ఇంకా కొంచెం బెటర్‌గా ఉంటారని చెప్పేసి నేనైతే కన్ఫర్మ్‌గా మిల్క్ అయితే క్యారీ చేశా అనమాట. సో, ఇది వచ్చేసి అయాన్ష్ మీల్ అనమాట. మనం సెలెక్ట్ చేసుకోవచ్చు టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడే. మేమైతే కిడ్ మీల్ సెలెక్ట్ చేసాము. సో, వాళ్ళొచ్చేసి పాస్తా ఇచ్చారనమాట అందులో. ఇంకా తర్వాత వచ్చేసి బ్రెడ్, తర్వాత చనా సలాడ్ అవిచ్చారు. అసలు అవైతే అసలు కనీసం టచ్ కూడా చేయలేదు. ఈ పాస్తా మాత్రం కొంచెం 1, 2 పీసులైతే తిన్నాడనమాట. పర్లేదు బానే తిన్నాడు. అంటే తనకు కొంచెం అలవాటే కాబట్టి తిన్నాడనమాట. అండ్ నేనేంటంటే జనరల్‌గా ఎక్కువ ఫోర్స్ చేయను ఫుడ్ విషయంలో. ఓకే. వాళ్ళకి నచ్చితే తింటారు. లేదు అంటే లేదు అని చెప్పేసి. ఇంకా చిన్నగా పాలు తాగేసైతే ఇలా పడుకుండిపోయాడనమాట. సో, నేనేమనుకున్నా అంటే మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత తనకి బెడ్‌లాగా సెట్ చేసేస్తే తనింకా ఫ్రీగా పడుకుంటాడని చెప్పేసి అనుకున్నా అనమాట. సో, మాకొచ్చేసి డిన్నర్‌కి ఇదిచ్చారు. డిన్నర్‌కొచ్చేసి సేమ్ చనా సలాడ్ ఇచ్చారనమాట. వాటర్ అండ్ అలాగే ఒక డిజర్ట్ ఇచ్చారు. Bread and rice. Rice కూడా వెజిటేరియన్ కాబట్టి పన్నీర్ అండ్ అలాగే మనకి రాజ్మాతో కర్రీలాగా ఇచ్చారనమాట. సో, అలా అయాన్ష్ అయితే పడుకున్న తర్వాత మేము కూడా చాలా సేపు పడుకున్నాము. పడుకుంటే అసలు టైమే తెలీదు. నైట్ జర్నీ కదా! సో, మార్నింగ్ అంటే ఒక 1 ½ అవర్, 2 అవర్స్‌లో ఫ్లైట్ దిగుతామనంగా మళ్ళీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ లాగా ఇచ్చారనమాట. ఫుడ్ అయితే ఓకే. ఓకే ఉంటది. అయాన్ష్ అయితే మార్నింగ్ లేచాడు. డ్రెస్ అయితే చేంజ్ చేశాననమాట. తనకు కొంచెం ఫ్రెష్ ఫీల్ ఉండాలి అని చెప్పేసి. అలా చూస్తున్నాడు. అంటే నేనెక్కడున్నానా అని అనుకుంటా ఉన్నాడనమాట. సడెన్‌గా నిద్ర లేచేసరికి మళ్ళీ పడుకుంటున్నాడు, లేస్తున్నాడు అలా ఉన్నాడనమాట. ల్యాండింగ్‌కయితే దగ్గరకొచ్చింది. మేమేంటంటే ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ ఢిల్లీకే వెళ్తామనమాట. Frankfurt to Delhi, Delhi to Hyderabad అయితే వెళ్తాము. కాకపోతే ఈసారేంటంటే ముంబైకి బుక్ చేసుకున్నామనమాట. మా హాల్ట్ వచ్చేసి ముంబైలో. నేను ఫస్ట్ టైమ్ జర్మనీ వచ్చినప్పుడు ముంబై నుంచి వచ్చాను. అప్పుడైతే అసలు నాకు అంటే జనరల్‌గా నాకు ఏం తెలీదనమాట. బట్ నేను చూసుకున్నాను. ఓకే. అంటే అసలు ప్రాసెస్ ఎలా ఉంటది? ఏం చేయాలి? ఏంటి అని అప్పుడు యూట్యూబ్‌లోనే చూసా అనమాట. కొంతమంది ట్రావెలర్స్ చెప్తా ఉంటారు గదా! సో, ఎలా చేయాలి? ఏంటి? అని చెప్పేసి ఇమిగ్రేషన్ ఎలా ఉంటది అంతా గూడా. సో, అదంతా చూసుకున్నాను. బట్ కానీ అక్కడికెళ్ళిన తర్వాత తెలిసిందేంటంటే మనం వేరే ఎయిర్‌పోర్ట్‌కి చేంజ్ అవ్వాలి అని చెప్పి తెలిసిందనమాట. సో, అప్పుడు మేము అంటే ఒకటే ఎయిర్‌లైన్స్ కాదనమాట. సో, మల్టిపుల్ ఎయిర్‌లైన్స్‌లో వచ్చాము. సో, అందుకని చెప్పేసి అప్పుడు ట్రావెల్ అదంతా అంటే నాకైతే కొంచెం టెన్షన్‌గానే అనిపిచ్చింది. బట్ సేఫ్‌గానే వచ్చేసాము. ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి అంత ఏం అనిపించదు. ఒక్కదాన్ని వచ్చుంటే ఇంకా భయపడేదాన్నేమో. లేకపోతే అదే ఎయిర్‌పోర్ట్‌లో ఉండేదాన్నేమో తెలీదు గదా!
సో, ఇక్కడైతే ముంబైలో దిగామనమాట. సో, ఇక్కడ ఇమిగ్రేషన్ మనకి ఎయిర్ ఇండియాకి ఏంటంటే మనం ఫస్ట్ ఇండియాలో ఎక్కడైతే ల్యాండ్ అవుతామో అక్కడ ఇమిగ్రేషన్ ఉంటది. అండ్ అలాగే లగేజ్ కూడా మనం తీసుకొని మళ్ళీ మనం ఇచ్చేయాలన్నమాట. అంటే మనమే మళ్ళీ చెక్ ఇన్ చేసేయాలి. ఎయిర్ ఇండియాతో ఇది ఒక్కటే ప్రాబ్లం అనమాట. బట్ కాకపోతే ఈసారి అయితే ఫ్లైట్ కూడా అస్సలు బాలేదు. అంతకుముందు ఎప్పుడు విస్తారాలో వచ్చేవాళ్ళం అనమాట. విస్తారా చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ టైం వచ్చేసి మా చెల్లి మ్యారేజ్ అప్పుడు ఎమిరేట్స్లో వచ్చాము. ఎమిరేట్స్ కూడా నాకు బాగా నచ్చింది. బట్ ఇదైతే ఇంకొకసారి ఎయిర్ ఇండియా వద్దురా బాబు అని అనుకునేలాగే ఉందనమాట. కొంచెం అయితే కష్టంగానే అనిపించింది. అంటే ఎవరైనా ట్రావెల్ చేయాలి నెక్స్ట్ అనుకునే వాళ్ళైతే కొంచెం చూసి బుక్ చేసుకోండి. అట్లీస్ట్ విస్తారా ఫ్లైట్ వస్తే కనుక okay. But Air India flight వస్తే కనుక మీకు కష్టం అనమాట. ఏది పనిచేయదు, అన్నిటికీ టెక్నికల్ ఇష్యూ అంటారు. ఒక సపోర్ట్ లేదు, ఏమీ లేదు. అంతా అంటే చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట ఎంటర్టైన్మెంట్ అది కూడా లేకపోతే. సో అంతకు ముందు వీక్స్లోనే ఆగస్ట్ 14th మనకి ఇండిపెండెన్స్ డే అయింది కాబట్టి ఎయిర్పోర్ట్లో అలా అయితే అంతా డెకరేట్ చేశారనమాట. సో జస్ట్ అలా అక్కడ కొన్ని ఫొటోస్ దిగి ఎలా మిస్ అవుతాను చెప్పండి. సో అలా ఎయిర్పోర్ట్లో అయితే ఇంకా అంతా తిరుగుతున్నాము. మళ్ళీ ఏంటంటే సెక్యూరిటీ చెక్ చేసుకొని గేట్స్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. ఈసారి మాకు చాలా తక్కువ టైం ఉండింది. అసలు ఎలా అంటే జస్ట్ ఇంకా అలా బ్యాగ్స్ లగేజ్ తీసుకొని మేము ఇచ్చేసి ఇమిగ్రేషన్ అయిపోయింది, లగేజ్ తీసుకున్నాము, ఇచ్చేసాము. ఆ తర్వాత ఇంకా అలా చిన్నగా వెళ్తున్నాము, అక్కడ గేట్స్ ఓపెన్ చేసేసారనమాట. సో ఇంకెళ్ళి ఫ్లైట్లో కూర్చోవడమే. బట్ అంత ప్రాపర్ స్లీప్ ఉండదు కాబట్టి కొంచెం అయితే నిద్ర వస్తూ ఉందనమాట. అండ్ ఇంకొకటి, మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఇప్పటి వరకు అయితే మేము మా దగ్గర ట్రావెల్ది స్ట్రోలర్ అయితే ఉంది, అది క్యారీ చేస్తున్నాము. సో దానివల్ల ఇంకొకటి ఏంటంటే మరీ ఎక్కువ టైర్డ్ అవ్వమన్నమాట. లేకపోతే మన ఒళ్ళోనే ఉండి మనల్ని ఎత్తుకోమని పిల్లలు కొంచెం ఏడిపిస్తూ ఉంటారు కదా. సో అలాంటిది కొంచెం తగ్గుతుంది. మనకి అట్లీస్ట్ కొంచెం విడిగా కూర్చున్నప్పుడైనా రెస్ట్ తీసుకోవడానికి ఉంటుందన్నమాట. లేదు అంటే వాళ్ళు మన ఒళ్ళోనే ఉంటే కనుక కొంచెం కష్టం కదా. ఈసారి ఫ్లైట్లో ఏంటంటే నేను అయాన్ష్కి ఫ్రూట్స్ తీసుకున్నాను. బట్ అయాన్ష్ అయితే ఏం తినలేదు. నేను అయాన్ష్ కంటూ కొంచెం ఫుడ్ క్యారీ చేశాను అనమాట. సో అదే తిన్నాడు. అందులో ఫుల్ స్లీపీ మోడ్లో ఉన్నాడు అనమాట. ఇక్కడ మార్నింగ్ అయినా కానీ, ఇండియాలో మార్నింగ్ అయినా కానీ మాకు ఇంకా నైటే కదా జర్మనీలో. సో అందుకని చెప్పేసి తను ఇంకా స్లీప్లోనే ఉన్నాడు. మాకైతే ఇలా బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇలా ఒక మఫిన్ అను క్రోసాంట్ లాగా ఉండి లోపల పొటాటో స్టఫ్డ్ కర్రీ లాగా ఉందన్నమాట. సో ఓకే, బాగానే అనిపించింది. అలా తిన్నాము. అసలు జస్ట్ 1 hour 1.5 hour journey ఉంది అంతే అనమాట. మనం ఎక్కి కూర్చొని అది ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి వాళ్ళు వచ్చి స్నాక్స్ ఇచ్చి ఇదంతా అయ్యే లోపే అట్లా ల్యాండ్ అయిపోయామన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది అనిపించింది.
So, welcome to Hyderabad. ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి ఇంకా పేరెంట్స్ వచ్చి పిక్ చేసుకుంటారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇక్కడ వరకు వచ్చినా కానీ ఏదో సగం జర్నీ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా సగం ఉంది, ఇంటికి వెళ్ళాలి కాబట్టి. సో ఫస్ట్ అయితే లగేజ్ పిక్ చేసేసుకుంటున్నాము. లగేజ్ పిక్ చేసేసుకొని బయటకు వెళ్ళి అయితే నించుందాము, అక్కడ వెయిట్ చేద్దాము. సో ఇంకా 2 మినిట్స్లో వస్తామని చెప్పారనమాట. అంటే ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు కదా, సో అందుకని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. సో మా చెల్లి అయితే ఫుల్ అయాన్షన్ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు అని. మనం ఎన్నిసార్లు వెళ్ళినా కానీ ఆ ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది, మనకు కూడా ఎప్పుడు వెళ్తామా అని ఉంటుంది కదా. సో మా డాడీ కూడా తీసుకున్నారనమాట. వెంటనే రాగానే వెళ్ళాడు, మా చెల్లి దగ్గరికి కూడా వెళ్ళాడు. బట్ ఆ తర్వాత అయితే అసలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదన్నమాట. అది కూడా నేను మీకు తర్వాత షేర్ చేస్తాను ఏమైంది ఏంటి అని కూడా. సో నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను అంత ఇదిగా వీడియోస్ అవన్నీ కూడా తీయలేదు. ఇంటికి వచ్చేసాము, ఫ్రెష్ అయిపోయి ఫుల్ ఆగమైతే స్టార్ట్ చేసేసాడు అనమాట. చూస్తున్నారు కదా ఎంత ఆగం చేస్తున్నాడో. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye bye, take care.